హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు మా సాయి తలంతా క్రాఫ్ చేయించుకొచ్చుకున్నాడు, తలంతా పెరిగిపోయిందనమాట. ఇంక ఇప్పుడే స్నానం చేసి వచ్చి టిఫిన్ తింటున్నాడు. ఈరోజు మా సాయికి ఇష్టమైన మ్యాగీ చేయించుకొని తింటున్నాడు. మ్యాగీ చేసింది మా పాప. ఇంకా ఇక్కడ క్యారెట్ అయితే తురుముతుంది కూర కోసం. హాలిడేస్ కదా, ఖాళీగానే ఉండరు. ఇంకా నేను బయట అంతా తొందరగా పని అంతా ముగించుకొని ఇంకా బ్లౌజ్ అన్నీ కటింగ్ చేసుకొని రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఇప్పుడు తొమ్మిదిన్నర అలా అవుతుంది. ఇంకా ఎండలో ఎండాకాలం కదా, బయట అసలు మిషన్ దగ్గర కూర్చోలేము ఎండ దెబ్బకి. అందుకని చెప్పేసి పెందలాడే నేను బ్లౌజులు అనేది కుట్టేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం కాసేపు పడుకోవచ్చు అని చెప్పేసి పెందలాడే పని అంతా చేస్తున్నాను. ఎండ చూడండి ఎలా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అసలు లైక్ చేయట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఏం రావట్లేదా?
నాకు
అక్క రుద్దింది, ఇప్పుడు నువ్వు. ఎండాకాలంలో కూడా హాలిడేస్ ఇచ్చినాక ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారని మీరు అనుకోవచ్చు. కానీ ఏదో ఒక ఆడపిల్ల అన్నాక ఏదో ఒక రోజు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పదు. ఆ రోజు అసలు ఇబ్బంది పడకూడదు. అందుకనే నేను ఇప్పటి నుంచి అన్ని దగ్గరుండి నేర్పిస్తున్నాను అనమాట. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు అన్ని పనులు నేర్చుకోవాలి, అస్సలు ఇబ్బంది పడకూడదు ఎప్పుడైనా సరే. అందుకని చెప్పేసి ముందుగానే నేర్చుకోవాలి. ఎంత పెద్ద జాబులు చేసినా చేసినా చేయకపోయినా వంట చేయటం మటుకు తప్పదు ఆడవాళ్ళకి. అందుకని ఇది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి ఇంట్లో పనులు మటుకి. అందుకని చెప్పేసి నేర్పిస్తున్నాను. మీరు ఎంతమంది ఎన్ని తిట్టుకున్నా పర్వాలేదు, నాకు పిల్లలకి నేర్పించడం మటుకు తప్పదనమాట. రోజుకొక పని నేర్పిస్తూనే ఉంటాను. ఇప్పుడు మా సాయి మా సాయి వంతు కూడా. మా పాప ఇవన్నీ పాపం తీసి వెళ్ళింది. ఇప్పుడు ఒకటన్నా వాడు తీయాలని చెప్పాను, అందుకని ఒకటి వాడు తీస్తున్నాడు. తురు క్యారెట్ వస్తుంది అసలుకి నీకు?
ఇదిగో వస్తుంది. ఇదిగో
తురు క్యారెట్ ఒకటి సరిపోయిద్దా? కూర పచ్చడి చేస్తుందా?
క్యారెట్ పచ్చడా
క్యారెట్ పచ్చడి కాదురా, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి చేసేద్దాములు.
చెయ్యి
రోటి పచ్చడి చేసుకుందాం, క్యారెట్ ఫ్రై చేసుకుందాం, బాగుంటుంది. చేసేదారా?
చెయ్యి.
వీళ్ళకి ఇష్టమైనవి చెయ్యాలి. తర్వాత చేసినాక నేను అది తిను ఇది తిను అని గొడవ చేస్తారన్నమాట. హెల్దీగానే వాళ్ళకి ఇష్టమైనవి చేయాలి. చేసేదా? దాన్ని అసలు చూపియొద్దంట. సరే తీ, ట్రై చేస్తా.
ఇంకా క్యారెట్ అయితే ఫ్రై చేశాను. టమాటా, పచ్చిమిరపకాయలు. మాకు కుండీలో చాలా కొత్తిమీర పుదీనా అయితే ఉంది. ఆ పుదీనా అయితే కోసుకొచ్చాము. వేస్ట్గా పోతుంది అనమాట, ఎండకి ఎండిపోతుంది తప్పితే ఏమి ఉండదు. అందుకని చెప్పేసి పుదీనా వేసి పచ్చడి చేద్దాము. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిదండి, అందుకని చెప్పేసి పచ్చడి కూడా చేస్తున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చి పుదీనా, చింతపండు, ఇంకా చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, ఇవేనండి పచ్చడిలోకి. తొందరగా చేసుకోవచ్చు. రోట్లో వేసుకొని దంచుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ట్రై చేద్దాం. ఇదిగోండి పుదీనాకంతా ఇలా వేసి ఇందులోనే కొంచెం చింతపండు వేసి బాగా నూనె వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు అనేది ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేస్తే టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అన్నమాట.
వీడియో చేస్తుంది.
తీయద్దా ఏంది మరి?
ఏం తిట్టుంటుంది ఇస్తావా?
ఏంది?
పొద్దున తల్లో పక్క చుండ్రులాగా లేసింది. నేను తలపని చేపించుకొని రారా, ఇప్పుడు లేదు పోయింది.
అది చుండ్రు త్రివేణి పెలుసు, అది ఏమవదు. చుండ్రు చుండ్రు అది ఏమవదు.
సరే కానీ ఇప్పుడు టైం ఎంత అయింది? నాలుగు బావు అయింది. ఇప్పుడు దాకా ఉండవేంది అన్నానికి రాకుండా? నాలుగు అయి నాలుగు పది నిమిషాలు అయింది. ఇప్పుడు భోజనానికి వచ్చారు.
జై శ్రీరామ్.
ఓవర్ టైం చేసి వచ్చేసారు.
బాగా ఎత్తుకోవాలండి ఇల్లు.
ఒరే రోజు ఎత్తుకోవటమేనా? డాడీ అన్నం తినలేదు ఇంతవరకు, దిగు. నీకు పదేళ్ళు వచ్చినాయి. సరే తిను అన్నం, ఎదురు చూడకూడదు.
అమ్మ ఏంది వీడు కొడుతున్నాడు?
రే ఊరుకోరా.
తప్పమ్మ కొత్త అక్కాయి కదా.
ఓవర్ టైం చేసి వచ్చారంట. నాలుగు బావుకి అన్నం తింటున్నారు. పొద్దున ఎన్ని గంటలకు టిఫిన్ చేసావు? తొమ్మిదిన్నర,
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర. పని అయిపోయింది, వచ్చారు, స్నానం చేశారు, ఇప్పుడు అన్నం తింటున్నారు. పడుకుంటావు ఇంకా? మళ్ళీ ఫోన్లు వస్తున్నాయి.
వాళ్ళు వెళ్ళొద్దు.
పని కాడ నేను ఊపిరాడు నీరు.
ఎవరమ్మా?
వాళ్ళ నానమ్మ అంట.
ఇప్పుడే వచ్చాడు.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే నైట్ ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా మా వారు పని మీద బయటకు వెళ్ళారనమాట. అందుకని చెప్పేసి వీళ్ళు తినేస్తున్నారు. మా వారు వచ్చిన దాకా నేను తిన్ను. వీళ్ళు పొద్దున్న చేసిన క్యారెట్ ఫ్రై అది ఉంది కదా, ఆమ్లెట్ వేసుకొని అయితే తినేస్తున్నారు. ఏం సాయి, ఈరోజు డాడీ వచ్చిందాక ఉండలేదు
ఎందుకు?
ఎందుకేంద్రా? రోజు డాడీతో పాటే కదా తింటా. ఏంది అది వేసుకున్నా? అసలు క్యారెట్ ఫ్రై చేస్తే పచ్చడి వేసుకుని తింటావా? ఇంకా నాకైతే ఇప్పుడు దాకా మిషన్ మీదే సరిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.